జై శ్రీమన్నారాయణ. అందరికీ నమస్తే. Welcome to my channel Journey with Mom. ఈరోజు సౌందర్యలహరిలోని ఐదవ శ్లోకం యొక్క అర్థము తెలుసుకుందాము. హరిస్త్వామారాధ్య ప్రణతజన సౌభాగ్య జననీం పురా నారీ భూత్వా పురరిపుమపి క్షోభమనయత్ స్మరోపి త్వాం నత్వా రతినయన లేహ్యేన వపుషా మునీనామప్యంతః ప్రభవతి మోహాయ మహతాం. ఈ ఐదవ శ్లోకంలో అమ్మవారిని పూజించడం వల్ల, అమ్మవారికి సేవ చేయడం వల్ల ఎటువంటి లాభం కలుగుతుంది అనే విషయాన్ని శంకరాచార్యులు ఇందులో వివరించారు. తల్లి జగన్మాత, నిన్ను శరణు వేడిన భక్తులకు సర్వ సౌభాగ్యదాయినివై ఉన్నావు. శ్రీ మహావిష్ణుదేవుడు శివుణ్ణి జగన్మోహినిగా మోహానికి గురిచేశాడు. కామదేవుడైన మన్మధుడు నీవు కటాక్షించబట్టే పునర్జీవితుడై రతీదేవికి ఆనందాన్ని కలిగించడమే కాక మునులకు కూడా మోహానికి గురి చేయగలుగుతున్నాడు. ఓ తల్లి, నీకు నమస్కరించే వారికి, నిన్ను ఆరాధించే వారికి సౌభాగ్యప్రదాయురాలవు. అటువంటి నిన్ను ఆరాధించి పూర్వకాలంలో విష్ణువు స్త్రీ రూపం పొంది త్రిపురాసుర సంహారము చేసి శివుణ్ణి కూడా మోహింపజేశాడు. అలాగే అనంగుడైన మన్మధుడు నిన్ను ఆరాధించిన వాడై రతీదేవికి మాత్రమే కనిపిస్తూ తాపసోత్తములైన మునులను కూడా మోహింపజేస్తున్నాడు. ఈ శ్లోకంలో శ్రీ మహావిష్ణువు జగన్మోహిని రూపములో ఉండగా శివుడు ఎలా ఆకర్షించబడ్డాడో, అలాగే మన్మధుడిని చూసి రతీదేవి ఎలా ఆకర్షించబడిందో, మునులు కూడా మోహానికి గురి అయి ఎలా ఆకర్షించబడుతున్నారో, అదేవిధంగా ఎవరికైతే శత్రువులు అధికంగా ఉన్నారో ఆ శత్రువులను ఆకర్షించి మిత్రులుగా మార్చే శక్తి ఈ శ్లోకానికి ఉంది. ప్రతిరోజు ఈ శ్లోకాన్ని చదువుకోవడం వల్ల శత్రువులు మిత్రులుగా మారుతారు. సౌందర్యలహరిలోని ఐదవ శ్లోకం అర్థం తెలుసుకున్నారు కదండి. మీకు ఈ వీడియో కనుక నచ్చి ఉంటే లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.